మహాభారతం పంచమవేదం. ఈ మహాభారతం వినిన చదివిన ఎంతో పుణ్యం వస్తుంది అని మన పూర్వీకులు చెప్పినారు. సరే, పూర్వీకుల మాట అటుంచి మహాభారతం చదవడం వలన మనిషి జీవితంలో ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది పుణ్యము, ఏది పాపము, ఏది ధర్మము, ఏది అధర్మము, ధర్మం ఎవరికి చేయాలి, దానం ఎవరికి చేయాలి, జీవితంలో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ మహాభారతంలో దొరుకుతాయి మరియు భగవద్గీతలో దొరుకుతాయి. భగవద్గీత మనం ఈనాటికి కూడా భగవద్గీతను కోర్టులలో వాడుతున్నాము. మరి అంతటి మహాగ్రంథాన్ని కనీసం ఒక అధ్యాయం లేదా ఓ పది శ్లోకాలు లేదా ఓ ఐదు శ్లోకాలు లేదా ఒక శ్లోకం లేదా సగం శ్లోకం, ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో మనిషి ఒక్కసారి ఆగి ఆలోచించి సమయం లేదు అనుకున్నప్పుడు కనీసం పడుకునే ముందు మొబైల్ ఇట్లా ఆన్ చేస్తే భగవద్గీత ఎందరో చెప్పిన శ్లోకాలు ఉన్నాయి, మహాభారతం ఎందరో మహానుభావులు చెప్పిన అధ్యాయాలు ఉన్నాయి. జస్ట్ అట్లా మొబైల్ ఆన్ చేసుకొని పడుకుంటే అది వింటూ హాయిగా నిద్రపోవచ్చు. విన్న ఫలితము ఉంటుంది, నిద్ర వస్తుంది. కాబట్టి ప్రేక్షక మహాశయులారా, కనీసం పడుకునే ముందన్నా మొబైల్ ఆన్ చేసుకొని, నేను చెప్పిందే కాదు ఎంతమందో చెప్పారు, మీకు ఎవరిది ఇష్టమైతే వారిది పెట్టుకొని వింటూ మీరు పుణ్యాన్ని సంపాదిస్తారని కోరుకుంటున్నాను. ఇకపోతే మనిషి ఈ మటన్ తినచ్చా, చికెన్ తినచ్చా, తినరాదా, మటన్ తింటే పాపమా, చికెన్ తింటే పాపమా, జీవహింస చేయడం వలన పాపమా పుణ్యమా, అవన్నీ మహాభారతంలో ధర్మ ధర్మవ్యాధుడు అనే కిరాతుడు, కౌశికుడు అనే బ్రాహ్మణునికి ఈ మాంసాహారం తినడం పాపమా పుణ్యమా, జీవహింస చేయడం పాపమా పుణ్యమా అని ఎంతో క్లారిటీగా వివరించాడు. ఒక బ్రాహ్మణుడై ఉండి కిరాతుని దగ్గర నేర్చుకున్నాడు అంటే, కిరాతుడు అంటే మటను చికెన్ కోసి అమ్మేవాడు. మరి అతని దగ్గర బ్రాహ్మణుడు నేర్చుకున్నాడంటే మీరు ఆలోచించండి. ఈ ధర్మవ్యాధుని కథ వింటే మీకు మొత్తం తెలుస్తుంది. మహాభారతం ఒక్కొక్క ఎపిసోడు ఎంత బాగుంటుంది అంటే ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరే డైలీ వింటారు. మీరు మహాభారతం కానీ భగవద్గీత శ్లోకాలు శ్లోకాలు కానీ వింటారని, ప్రేక్షక మహాశయులు వింటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ మీ సాంబ త్రీ సిక్స్టీని ఛానల్ను ఆదరిస్తారని సెలవు తీసుకుంటాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.